Hi friends, welcome to Kushi Dairies. ఈరోజు మనం ప్రాన్స్ కర్రీ ఎలా చేయాలి అనేది చూద్దాం.
పచ్చిమిర్చి,
ముందుగా ఇలా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక కొంచెం పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అనేటివి చాలా చిన్నగా తురుముకోండి. సో మనకి అది ఫ్రై అయ్యేటప్పుడు గుజ్జులాగా తయారవుతూ ఉంటుంది.
పసుపు,
పెద్దగా కోసుకుంటే అది లైక్ ఎగ్ కర్రీ లాగా అయిపోతుంది. సో ఖచ్చితంగా చిన్నగా కట్ చేసుకోండి ఆనియన్స్ అనేటివి. సో మీరు గ్రేవీ కోసం సపరేట్గా కొబ్బరి తురుము అండ్ అవన్నీ ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఇలా పసుపు యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఆయిల్ ఇలా తేలుతూ ఉంటుంది పైకి.
ప్రాన్స్
ఇలా తేలినప్పుడు ప్రాన్స్ అనేటివి యాడ్ చేయండి.
½ KG prawns,
ప్రాన్స్ ఎలా క్లీన్ చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ ఇంకో వీడియోలో చెప్తున్నాను. ఆ వీడియో చూడండి. ప్రాన్స్ ఎలా క్లీన్ చేయాలని తప్పకుండా చూడండి, ఎందుకంటే ఈ జనరేషన్లో ఎవరికి తెలియట్లేదు ఎలా క్లీన్ చేయాలి అనేది. ఇలా మంచిగా కలిపేసుకొని పెట్టేసుకోండి. కొంచెం మూత పెట్టి పెట్టండి. సో అది మంచిగా బాయిల్ అవుతూ ఉంటుంది. చూడండి ఇప్పుడు ఎలా అయిందో. ఎంత పెద్దగా ఉండే కదా ప్రాన్స్ అనేటివి చిన్నగా అయిపోతుంటాయి.
ఉప్పు,
ఇక్కడ మేము తీసుకుంది మీడియం సైజ్వి. మనకి ప్రాన్స్ కూడా వెరైటీస్ దొరుకుతూ ఉంటాయి, వెరైటీ ఆఫ్ సైజెస్.
1 టీ స్పూన్ కారం,
పెద్దవి, చాలా చిన్నవి ఉంటాయి అండ్ మీడియం సైజ్వి కూడా ఉంటాయి. 1 tablespoon of salt and 1.5 tablespoon of కారం వేసుకోండి. వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోండి. మంచిగా కలిసేలాగా కలపండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఇది ప్రాన్స్ అనేది. చూడండి ఎలా బాయిల్ అవుతుందో. బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది, అది ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోండి. కొంచెం ఇలా అనిపించినప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం మనము. కొంచెం మరీ ఎక్కువ యాడ్ చేయకండి, ఒక tea glass of water add చేయండి. యాడ్ చేసి కొంచెంసేపు మూత పెట్టి పెట్టేసేయండి, అది బాయిల్ అవుతూ ఉంటుంది.
గరం మసాలా పౌడర్,
చూడండి ఇలా ఆయిల్ అండ్ వాటర్ కొంచెం తేలినప్పుడు కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసుకొని అండ్ ఆల్సో కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం ఇప్పుడు.
ఏంటిది అది చాక్లెట్, ధనియాల పొడి
చూడండి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకొని
1 టేబుల్ స్పూన్,
కలిపేసుకోండి. ధనియాల పొడి అనేది చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది, స్మెల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ధనియాల పొడి వల్ల.
అస్సలు మర్చిపోకండి. చూడండి, ఇలా ఇప్పుడు బాయిల్ అవుతూ ఉంటుంది. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు కరివేపాకు అనేది వేసుకోండి.
ఇప్పుడు దీంట్లోకి పచ్చి కరివేపాకు వేసుకోవాలి.
పచ్చివి కొంచెం మంచిగా వాష్ చేయండి, డస్ట్ అనేది ఉంటుంది కదా వాటికి, మంచిగా వాష్ చేసి లాస్ట్లో వేసుకోండి. కొంచెం ఫ్లేవర్ అనేది డిఫరెంట్ అవుతుంది కరివేపాకు యాడ్ చేసుకున్నప్పుడు. ఇది తెలీదు చాలామందికి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్ ప్రాన్స్ కర్రీ అనేది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి.
స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవాలి.
Thank you.